ధనలక్ష్మి సహిత సిద్దులగుట్టలో గల ధనలక్ష్మి సహిత కాలభైరవ స్వామి దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ మార్గశిర మాసం బహుళపక్షం అష్టమి రోజు కాలభైరవ జన్మదినం వేడుకలు ఎంతో వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడాను మార్గశిర బహుళ అష్టమి రోజు నార్త్ సంప్రదాయంలో ఇక్కడ వినయ్ గురుస్వామి కాలభైరవ జన్మదిన వేడుకలను అట్టహాసంగా నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇక్కడ కాలభైరవ స్వామి జన్మదిన వేడుకలన్నీ కూడా చాలా వైభవోపేతంగా ఇక్కడ అనేది నిర్వహించడం జరుగుతుంది. అవన్నీ కూడా మనం ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం పదండి. Siddulagitta ఇది చాలా ప్రత్యేకతగాంచింది. 1100 సంవత్సరాల చరిత్ర గల Siddulagitta. ఇక్కడ చాలా మంది సిద్ధులు సిద్ధి పొందారు. వారి కోరిక మేరకు సిద్ధేశ్వర ఆలయం వెలిసింది. పక్కకి ఇక్కడ మనకు పద్మాక్షి అమ్మవారు ఉంటారు, అటు వెనుక మనకు భద్రకాళి అమ్మవారు ఉంటారు. వీరందరికీ క్షేత్రపాలకుడుగా ఇక్కడ స్వయంభూగా ఈ సిద్ధులగుట్టలకు అష్టభైరవులు అనేది ఉన్నారు. ఇక్కడ ఎప్పుడు దైవంతో కూడినటువంటి శ్వేతనాగు ఎప్పుడు చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాని అవశేషాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎంతో మంది చాలా మంది ఇక్కడ మొక్కి వెళ్ళే వాళ్ళకు, సంతానం కలిగిన వాళ్ళకు ఇక్కడ మొక్కిపోతుంటారు. చాలా మందికి సంతానం అనేది కలుగుతుంది. ఇప్పుడు మనం పైకి వెళ్ళి అక్కడ జన్మదిన వేడుకలు అవన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం 200 పైగా మెట్లు పైకి ఎక్కాము. మొత్తం 216 పైగా మెట్లు ఉంటాయి. చాలా దగ్గరకు వచ్చాము. మరి కాసేపట్లో మనం భైరవ స్వామి దేవస్థానానికి చాలా దగ్గరకు వచ్చాము. ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందంటే ఈ గుట్టలు, ఇక్కడ వాతావరణం స్వచ్ఛమైన గాలి అనేది మనకి ఇక్కడ మంచిగా వస్తుంది. ఇంత పైకెక్కి ఆ భైరవ స్వామిని దర్శనం చేసుకోగానే ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అన్ని తొలగిపోతుంటాయి. స్వామి శరణం స్వామి.
హనుమకొండకు ఇక్కడే హనుమకొండకు మన పేరు రావడానికి గల కారణం ఇది హనుమాన్ కొండ. అప్పుడు ఇక్కడ హనుమంతుడు స్వయముగా వెలిశాడు. దీనివల్లనే మనకు హనుమకొండ అని పేరు వచ్చింది. ఇక్కడ అన్ని చాలా పవిత్రమైనటువంటి ప్లేస్ ఇది. ఇక్కడికి రావడం వల్ల ఎన్నో సమస్యలన్నీ తీరిపోతాయి. చాలా అద్భుతమైన ప్లేస్. ఇక్కడికి మీరు వీలుంటే ఎప్పుడన్నా సిద్ధుల గుట్టకు వచ్చి ఇక్కడ కాలభైరవ స్వామిని, హనుమంతుని దర్శించుకోండి.
టోటల్ ఫ్యామిలీకి వచ్చేసి మంత్లీ వచ్చేసి 40,000 చిల్లర ఉంటుంది సార్, 40-50,000.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అగ్నే వైశ్వానరాయ నమః. పుష్పం పరికల్పయామి నమః స్వాహా. ప్రయచ్ఛామి. ఓజస్విరస్తు మే ముఖం ఓజస్వశ్చిరో అస్తు మే ఓజస్వాన్ విశ్వద ప్రత్యంగ్ ఓజసా సంవిరుద్ధిమా స్వాహా. తత్తే ప్రయచ్ఛామి. తేజస్వరస్తు మే ముఖం తేజస్వశ్చిరో అస్తు మే తేజస్వాన్ విశ్వద ప్రత్యంగ్ తేజసా సంవిరుద్ధిమా. అగ్నే వైశ్వానరాయ నమః. దీపం.
మేధా యశః ప్రజ్ఞ విద్యా శ్రియం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమః ఇతి.
అయ్యా, మీ గోత్రము మీ పేరు మనసులో చెప్పుకోండి. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, సుఖినో భవంతు.
విజయోస్తు అధర్మస్య ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు గోహింసా బంధు గోమాతా కీ
నాశోస్తు జై.
హర శంకర భగవాన్ కీ జై. విశ్వపాలిని మాతా కీ జై. మహాగణాధిపతి భగవాన్ కీ జై. ధనలక్ష్మీ మహారాజ్ఞి కీ జై. భైరవ భగవాన్ కీ జై.